Welcome to Lucky's World. ఇక్కడ మినుములు వేయించుతున్నామండి. విలేజ్లో ఓల్డ్ ప్రాసెస్లో సున్నుండల పిండి ఎలా తయారు చేస్తారనేది చూద్దాము. వేయించిన మినుముల్ని తీసుకొచ్చి ఇది తిరగలంటారండి. తిరగలి మధ్యలో పోస్తామన్నమాట. ఇక్కడ హోల్లో పోసి దాన్ని నెమ్మదిగా జాగ్రత్తగా తిప్పాలి. ఇలా తిప్పుతారనమాట. తిప్పితే ఏమవుద్దంటే మినుములు అనేవి మనకి మినపప్పులా తయారవుతాయండి. మినపప్పు తయారు చేయడం కోసం దీంట్లో వేసి తిప్పుతారు వేయించిన పప్పుని. ఈ తిరగల్లో వేసి తిప్పడం వల్ల ఏంటంటే అది పెద్ద సపరేట్ అవుద్ది, కానీ దాని మీద ఉన్న పొట్టు పోదు. దీన్ని జాగ్రత్తగా తిప్పాలన్నమాట. ఎందుకంటే అది ముక్క అయిపోతుంది, లేదంటే గుండు కింద ఉండిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనం చాలా జాగ్రత్తగా ఈ తిరగల్లో పోసి తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత మనకి ఇలా వస్తుందండి. ఇలా వస్తే దాన్ని మనం మళ్ళీ దీని మీద పొట్టు పోగొట్టడం కోసం మళ్ళీ వేరే ప్రాసెస్లోకి తీసుకుంటాము ఈ పప్పుని. ఈ పప్పు అంతా తీసుకెళ్ళి ఇలా మనం రోల్ అంటారు కదా, రోల్లో పోసి ఇలా దంచాలి. ఇలా దంచిన తర్వాత మనకి దాని మీద ఉన్న పొట్టు కొద్దిగా పోతుందండి. ఇలా దంచిన తర్వాత వేరే దాంట్లోకి తీసుకుని మనము దాన్ని మళ్ళీ చెరగాలన్నమాట. ఇలా తీసుకుంటాము. వేరే దాంట్లోకి తీసుకున్న తర్వాత ఇలా చెరుగుతారండి దీన్ని. ఇలా చెరగడం వల్ల ఏంటంటే దీని మీద ఉన్న పొట్టు పోతుంది అనమాట. పొట్టు పోగొడతారనమాట. ఇలాగా ఇలా వస్తుంది మనకి. పోయిన తర్వాత ఇట్లా వస్తుంది, కొంచెం వైట్ కలర్లో వస్తుంది అనమాట ఇలా. తర్వాత ఇది పొట్టు, సెపరేట్ చేసిన పొట్టు అనమాట. ఇంకా మనకి పప్పు రెడీ అయినట్టే. దీన్ని మనం మరపట్టించుకుంటే పిండి రెడీ.